ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపాన్ని సందర్శించి మరి బీసీ ఏప్రిల్కి జరిగినటువంటి ఏర్పాట్లని పరిశీలించడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, మిగతా నిర్వహణ కమిటీ చైర్మన్ నాగరావు గారు, మిగతా రాయ్ సెంటర్ సార్మీడియలు, లోకల్ ప్రజాప్రతినిధులు, మా మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా అందరూ కూడా రీచ్ చేయడం అనేది జరిగింది. ఏదైతే దీనికి సంబంధించిన విషయం మా అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదివాసీ గిరిజన దళిత కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం, ఆ రోజుల్లో ఇక్కడ జరిగిన అమరుల స్తూపాన్ని నివాళులర్పించి మరి వారికి సంబంధించిన కుటుంబాలకి భరోసా కల్పిస్తూ దీనికి ఒక పర్యాటక కేంద్రంగా చేస్తామని ఆ రోజు ఇచ్చిన మాట కట్టుబడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కోటి రూపాయలను విడుదల చేసి ఈ పనులన్నీ కూడా పురోగతిలో ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఈ బీసీ ఏప్రిల్ నాడే ఇనాగ్రల్ చేద్దామని మేము ఆల్రెడీ నిర్ణయాన్ని కూడా రావడం అనేది జరిగింది. కాబట్టి ఇంతకుముందే రాయ్ సెంటర్ సార్మిలతో అదేవిధంగా కమిటీతో కూడా డిస్కస్ చేసుకొని గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని ఆహ్వానించి మరి దీని యొక్క ఇనాగ్రల్ ప్రోగ్రాం ఏర్పాటు చేద్దామని ఏర్పాట్లలో భాగంగా ఈరోజు కలవడం అనేది జరిగింది. అదేవిధంగా అమరులైన కుటుంబాలకి పోయినసారి మేము ఆల్రెడీ వాళ్ళ ఇళ్ల స్థలాల కోసం పట్టాలు కూడా ఇష్యూ చేశాం. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం. దాంతోపాటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్రైకార్ ద్వారా ప్రతి కుటుంబానికి పది లక్షల చొప్పున యూనిట్లు ఇద్దామని ఆల్రెడీ డిక్లేర్ చేశారు. జీవో కూడా బయటికి రావడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళ కుటుంబాలని అడిగి ఆ పది లక్షల యూనిట్లు వాళ్ళకి ఏమేమి కావాలి, కొంతమంది ట్రాక్టర్లు కావాలని, కొంతమంది మాకు కిరాణా షాప్ కావాలని, కొంతమంది మాకు ఫెన్సింగ్ అండ్ బోర్వెల్ కావాలని, కొంతమంది టెంట్ హౌస్ కావాలని, కొంతమంది పికప్ బొలెరో వెహికల్ కావాలని వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఆ రకంగా మ్యాక్సిమంగా యూనిట్ ఏదైతే పూర్తి స్థాయిలో అవుతుందో బీస్ ఏప్రిల్ నాడు ఇక్కడ కొందరికి ఇవ్వడానికి కూడా మేము అతుగా ప్రయత్నం చేస్తున్నాం. మిగతా కలెక్టర్ గారితో అదేవిధంగా పిఓ గారితో కోఆర్డినేట్ చేసుకుని ఆ యొక్క సమాచారాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్లీ ఈసారి శాంతియుత వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలి. అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. తప్పకుండా ఒక చారిత్రాత్మక నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం ఈ రోజు ఆదివాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా భవిష్యత్తులో కూడా దీనికి కావాల్సిన అభివృద్ధి ఏమైనా కావాలనుకున్నప్పుడు తప్పకుండా మంత్రివర్యులకు చెప్పేసి మిగతా డెవలప్మెంట్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో మా వంతుగా సహకారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ప్రతిసారి చెప్పడం కూడా మంచి కూడా మీరు మీరు చెప్తుంటే అక్కడ.
రైట్, రామ్ రామ్ సందర్భం.